ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి సద్ది సమాధి దగ్గర ఉన్నామమ్మా. ఇంకా బ్రహ్మంగారి మఠం వీర బ్రహ్మంగారి సమాధి దగ్గర ఉన్నాం. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి దర్శనం చేసుకున్నారు భక్తులు. ఓం నమో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమ శివాయ శంభో శంకర. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. వీర బ్రహ్మంగారి సజీవ సమాధి దర్శనం చేసుకున్నామమ్మా. అక్కడ ఉన్నాం భక్తులు. ఓం నమ శివాయ శంభో శంకర. బ్రహ్మంగారి మఠం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి సజీవ సమాధి దగ్గర దర్శనం చేసుకున్నామమ్మా. ఓం నమ శివాయ. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. నమో నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. రావి చెట్టమ్మ, వీర బ్రహ్మంగారి దగ్గర రావి చెట్టు అదే రావి. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. వీరబ్రహ్మంగారు. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమో వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. నమో నమః.
తడుందా?
బ్రహ్మంగారి మఠం అమ్మ, బ్రహ్మంగారి సమాధి.